హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే జామ చెట్టు గురించి చెప్పుకుందాం. జామ చెట్టుకి పూత కాత రావాలంటే ఏం చేయాలనే దానికి చెప్తాను. పొడవాటి బ్రాంచెస్ కట్ చేయండి. ఎక్కువ చిగుళ్ళు వచ్చి బ్రాంచ్ పెరుగుతాయి. పూత కాత బాగా వస్తుంది. కట్ చేయండి. మంచి మంచి జాంకాయలు హార్వెస్ట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. లాస్ట్గా జాంకాయ హార్వెస్ట్ అయితే చేసుకుందాం. Thank you for video.